హలో అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నీ చూస్తూ ఆదరిస్తున్న నా సబ్స్క్రైబర్స్కి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా నైంటీ ఎయిట్ పర్సెంట్ అట్లే చూస్తున్న నా వ్యూవర్స్కి అందరికీ thank you thank you thank you thank you so much అండి. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసి వచ్చింటారు, నా YouTube First Payment అయితే వచ్చింది. దాన్ని మీతో పంచుకుందాము అని నేనైతే వచ్చాను. అది ఎంత వచ్చింది అనేది నేను చెప్తాను. నా ఫ్యామిలీ సర్కిల్లో కానీ నా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ యూట్యూబర్స్ ఎవరు లేరండి. YouTube గురించి తెలిసిన వాళ్ళు కానీ ఎవరు లేరు. ఆల్రెడీ నేను రెండు ఛానళ్ళు పెట్టి అది కాపీరైట్స్ ఇష్యూ పడి ఛానల్స్ అయితే పోయాయి. తర్వాత గుమ్నా ఉండిపోయాను నేను. ఆ ఫస్ట్ ఛానల్స్ ఎందుకు పోయాయంటే నేను ఈ సినిమా పాటలు మళ్ళీ కొంచెం వైలెంట్ అట్లా అంతా కొంచెం రక్తము గన అట్లా అంతా నాకు తెలియదు. అప్పుడు చూపించింటే ఆ పాత ఛానల్లో అదేమైనా స్ట్రైక్ పడి ఆ రెండు ఛానళ్ళు ఎగిరిపోయా. ఏ ఏంద్ర ఇది ఇట్లయిపోయింది అని నేను గమ్మున ఉండిపోయింటి. మళ్ళీ నా తమ్ముడు నా YouTube ఛానల్ స్టార్ట్ చేద్దాంనా అని చెప్పాడు. అన్నక్క చేద్దాంలే బా అంటే కొంచెం ఎడిటింగ్లో ఐడియా ఉంది నా చేద్దాము అన్నాను. మళ్ళీ ఏమరా అంటే ఇట్లా కాదు, ఈ వీరు దిగినప్పుడు డెప్త్గా YouTube గురించి తెలుసుకొని కాపీరైట్స్ ఎలా పడతాయి ఏం పడతాయి అని తెలుసుకొని తర్వాత అయితే దిగుదాము దీంతకి అని చెప్పి కంటిన్యూస్గా పదహైదు రోజులు పదహైదు ఇంకా ఇరవై రోజులు యూట్యూబ్లోనే YouTube గురించి వీడియోస్ చూసాము. ఎవరోదంటే సాయి కృష్ణవి, మళ్ళీ YouTube మాస్టర్ దీపక్వి, మధు రాక్టెక్వి, వీళ్ళవి వీళ్ళ ఛానల్స్లో YouTube ఛానల్ ఎట్లా క్రియేట్ చేయాలా అంటే ఎట్లా కంటెంట్ చేస్తే ఎట్లా కాపీరైట్స్ ఇష్యూ ఎట్లా వస్తాయి అనేది నేనైతే బాగా చూసి గమనించాను. ఒక ట్వంటీ డేస్ పట్టింది నాకు మొత్తం ఆ వీడియోస్ అంతా చూసే కొందరికి. మళ్ళీ తమ్నేల్ డిజైన్ ఎట్లా చేయాలా అనేది అంతా తెలుసుకొని దిగినాక ఓకే ఇట్లా చేయాలా, ఆల్రెడీ నేను రెండు ఛానల్ పోయే కారణం ఇదే అనేది నాకు తెలుసా. తర్వాత స్టార్ట్ చేద్దాము అంటే ఏం కంటెంట్ తెలియదు. ఆలోచిస్తే హిస్టారికల్ అంటే మన టెంపుల్స్ గురించి, మన టెంపుల్స్ హిస్టరీ గురించి అందరికీ తెలిసే మాదిరి చేద్దాము అని హిస్టారికల్ మన లోకల్లో అంత చూపిస్తా వస్తే, కానీ దానికేం అంత పెద్దగా వ్యూస్ అయితే రాలేదు. ఓకే లేదు ఇంక వ్యూస్ రాలేదు అని మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చేసాను. కొన్ని రోజులు అంటే ఒక month one and half month ఏమో నేను గ్యాప్ ఇచ్చాను. తర్వాత ఇంకా ఇట్లా కాదు అందేనా మళ్ళీ ఇంకో కంటెంట్ అనుకున్నా, అదే ఫార్మింగ్ గురించి. ఎందుకంటే ఫార్మింగ్ గురించి కొంచెం అవగాహన అయితే ఉంది, అంటే ఫార్మింగ్ గురించి కొంచెం తెలుసు. తెలిసిన విషయం మీదే చేస్తే ఏమంటే మనకి కొంచెం క్లారిటీ పక్కా బాగుంటుంది. ఫస్ట్ అయితే సంతల గురించి సంతల గురించి ఇచ్చినప్పుడు ఓకే పోతా ఉన్నాయి videos, one K two K one K two K పోతేనే ఆ ఫుల్ ఖుషి, అబ్బా వెయ్యి మంది చూస్తున్నారు, రెండు వేల మంది చూస్తున్నారా మన వీడియో, పర్లేదు అని అని కొంచెం ఖుషిగా ఉండేది. మెయిన్గా ఒక YouTube ఛానల్లో రన్ చేయాలంటే అంత ఈజీ ఏం కాదు. నేను అట్లే అనుకుంటే ముందు ఏం రా ఏం వీడియో తీసి అప్లోడ్ చేసేది పెద్ద లెక్క అని. కానీ ఏమంటే వీడియో తీసుకుని వచ్చేది, దాన్ని ఎడిటింగ్ చేయేది, టెన్ మినిట్స్ వీడియోని మనం ఎడిట్ చేయాలంటే ఒక హాఫ్ అన్ అవర్ పైన అవుతుంది. దాన్ని ఎడిట్ చేసేది, మళ్ళీ థంబ్‌నెయిల్ అంతా క్రియేట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేసి, అది కాపీరైట్స్ ఏమి స్ట్రైక్ పడకుండా YouTube లో అనకే నాకు అర్థమైంది, ఆహా యూట్యూబర్స్ ఎంత కష్టపడుతున్నారు. ఈ నేను YouTube స్టార్ట్ చేయకముందు ఏమి YouTube అంటే ఏమేమో ఒక వీడియో తీసేది, ఆ వీడియోని వేసేదే కదా అనుకుంటాము. కాదు, అంత ఈజీ అంత ఈజీగా అయితే లేదు. YouTube వాడు ప్రతి ఒక్క ప్రతి ఒక్క దీన్ని చెక్ చేస్తాడు. అంత ఈజీ అయితే కాదు YouTube అయితే. కానీ చేస్తా చేస్తా ఈజీ అయిపోయింది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నా, అయినా వ్యూస్ రావట్లేదు. సరే వస్తే వస్తుంది, లేదంటే లేదు అనుకొని చేస్తానే ఉన్నా. వన్ అండ్ హాఫ్ ఇయర్ చేసా, ఏం రాలే <laughs> YouTube ఇంకా Payment. దానికే కొంచెం దగ్గర దగ్గరగా ఇప్పుడు వచ్చిన ఫస్ట్ Payment అంత ఖర్చు అయిపోయింది. ఇంకా ఓకే రా వస్తా ఉండలేదు, ఇంక ఊరికే దీని దీనిపైన ఇంత ఇన్వెస్ట్ చేసి ఇంక వేస్ట్ అని చెప్పి మళ్ళీ నేను మొబైల్ ట్రైనింగ్ నేర్చుకునేకైతే వెళ్ళిపోయాను. ఎందుకంటే ఎన్ని రోజులకి గమ్మున ఉంటే ఉంటుంది కదా, మా ఫ్యామిలీని దాంతో ఒప్పుకోవాలి. ఎందుకంటే మా ఫ్యామిలీ ఏమంటే నాకు సపోర్ట్ చేస్తా, ఓకే ఏమో చేస్తున్నాడు కొత్తగా చేయని అని కొంచెం ఎంకరేజ్మెంట్ అయితే ఇచ్చారు మా ఫ్యామిలీ తరపున, మా అక్క, మా అన్న, మా ఫ్యామిలీ వాళ్ళు, మళ్ళీ కొందరు మా ఫ్రెండ్స్ అంతా కొంచెం ఎంకరేజ్మెంట్ అయితే ఇచ్చారు. తర్వాత నేను ఈ మొబైల్ ట్రైనింగ్కి వెళ్ళి ఈ మొబైల్ ట్రైనింగ్ అంతా నేర్చుకొని మొబైల్ రిపేర్ సర్వీస్ సెంటర్ అయితే పెట్టుకున్నాను. సరే ఇంకా ఇట్లే వదలకూడదురా అని ఇంకెట్లో ఈ YouTube ఛానల్ ఓపెన్ చేసాము, ఇంక ఇలాగే వదిలేస్తే ఎలా అని ఆ మొబైల్ రిపేరీ ప్లస్ ఇంకా వెళ్ళి తీసి వేసేంత టైం లేదు, ఎందుకంటే ఇక్కడ షాప్లో ఉండాల, ಯಾವುదో ఒకటి మన మన ఫార్మర్స్కి అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వాల అని చెప్పి చెన్నై మార్కెట్ ఇన్ఫర్మేషన్ మా బాబాయ్ ఉన్నాడు, మా బాబాయ్ని అడిగి డైలీ తెలుసుకొని అయితే ఇన్ఫర్మేషన్ అయితే అప్లోడ్ చేస్తున్నా. రీసెంట్గా టెన్ కే అయింది. టెన్ కే అయినాక నాకు శాలరీ అయితే పడింది. శాలరీ ఎంత పడింది అని అమౌంట్ ఎంత అనేది ఇంత అమౌంట్ అని చెప్పను, ఒక క్యాల్కులేషన్ చెప్తాను. ఆ క్యాల్కులేషన్ ప్రకారం మీరే క్యాల్కులేట్ చేసుకోండి. నేను ఫార్మింగ్ రిలేటెడ్ వీడియోస్ చేస్తాను కాబట్టి ఫార్మింగ్ రిలేటెడ్లోనే చెప్తాను. స్వీట్ కార్న్ ఒక కేజీ ఇరవై రూపాయలు అంటే ట్వంటీ రూపీస్ అయితే ఐదు వందల ముప్పై ఆరున్నర కేజీ అంటే five hundred and thirty six point five కేజెస్కి twenty rupees లెక్కతో ఎంత అమౌంట్ జనరేట్ అయిందో అంత అంత అమౌంట్ అయితే వచ్చింది నాకు. అమౌంట్ తక్కువే కావచ్చు, కానీ YouTube ఇంకా డబ్బులు వస్తుంది అనేది అయితే పక్కా కన్ఫర్మ్ అయితే అయింది. వచ్చి అకౌంట్లోకి అయితే పడిపోయింది. అకౌంట్లోకి పడితేనే ఫుల్ ఖుషి. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరన్నా కానీ YouTube లో ఇప్పటివరకు శాలరీ వచ్చింది, డబ్బులు వస్తాయి అని తెలుసు, కానీ డైరెక్ట్గా మనకి పడినప్పుడు ఉండే ఆ ఆనందమే వేరే. దాన్ని ఇంకా మా నా సబ్స్క్రైబర్స్కి అండ్ నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా చూస్తున్నారు ఈ వ్యూవర్స్ నైంటీ ఎయిట్ పర్సెంట్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా, వాళ్ళకి అయితే thank you, thank you, thank you, thank you so much for అందరికీ, నా సబ్స్క్రైబర్స్కి అండ్ నా వ్యూవర్స్కి. ఇంకా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, సబ్స్క్రైబ్ ఒక లైక్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకునేది ఇంకా నేను అప్లోడ్ చేసే వీడియో మీకు డైలీ నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీరు బెల్ బటన్ ఆన్లో పెట్టుకుంటే.
మీరు వీడియోని లైక్ చేసి నేను ఇస్తా ఉండే ఇన్ఫర్మేషన్ ఎట్లుంది అనేది అయితే తెలుస్తుంది నాకు. ఇంకా thank you for watching. జై హింద్.